లారీ నడుపుతున్నాడా, రైలు ఇంజిన్ నడుపుతున్నాడా? ఇప్పుడే OFFROADING start అయిపోయింది. ఆర్మీ వాళ్ళకి శతకోటి వందనాలు పెట్టినా తప్పలేదు, ఎందుకంటే వాళ్ళ వల్లే మనం ఇంత జాలీగా ఎంజాయ్ చేయగలుగుతున్నాం. ఇప్పుడు వరకు టెన్ ట్వంటీలోనే వెళ్ళింది బండి. సో నరకం చూస్తాం ఇవాళ, లైఫ్లో మర్చిపోలేము. అదిరిపోయింది కదా. మనం అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వాలి కాబట్టి మన will power స్ట్రాంగ్గా ఉంచుకుని సో ఎలాంటి రోడ్లు అయినా సరే మనం డ్రైవ్ చేయాలి.
ప్రజెంట్ మేము ఉన్నది KATRA. లాస్ట్ నైట్ కాట్రాలో రెస్ట్ తీసుకున్నాం. బట్ ఇక్కడ ఏంటంటే స్పెషల్ వైష్ణోదేవి టెంపుల్. సో ఇది టోటల్ మొత్తం అంతా కలిపి సిక్స్టీన్ కిలోమీటర్స్ ట్రెక్ చేయాలి. సో దగ్గర దగ్గర ఒక నైట్ అంతా కూడా మనం ట్రెక్కింగ్లోనే ఉండిపోతామంట. సో టోటల్ సో రేపు ఉదయంకి మళ్ళీ మనం బ్యాక్ వస్తాం. అంటే ఎక్కడానికి ఒక సెవెన్ అవర్స్, దిగడానికి ఒక సెవెన్ అవర్స్ టైం పడుతుందట. సో మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అంత టైం లేదు. సో మన మెయిన్ టార్గెట్ LADAKH కాబట్టి సో మేమైతే ఏదో ఒకలా కవర్ చేద్దాం వెళ్ళిపోదాం అని అనుకున్నాం, కానీ బట్ అంత ఈజీ కాదు ఇది. సో నెక్స్ట్ టైం కవర్ చేద్దాం.
సో KATRA నుంచి ఇప్పుడు బయటికి వస్తున్నాం మనం. So Srinagar two twenty kilometres, Udhampur thirty eight, Leh six hundred and seventy seven. మనం లేకి చాలా దగ్గరలోకి వచ్చేసాం. సో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. సో బైకులకి కార్లకి అదే తేడా. బైక్ మీద చాలా ఈజీగా ట్రాఫిక్ని మనం క్రాస్ చేసేయచ్చు, బట్ కార్లతో అలా కాదు, గంటలు గంటలు వెయిట్ చేయాలి. Srinagar one eighty six kilometres, Patnitop forty five kilometres. So అద్దరిపోయింది. అల్లాహు అక్బర్. అల్లాహ్ మమ్మల్ని సేఫ్గా మా డెస్టినేషన్కి చేర్చి మళ్ళీ మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చు. మా ముగ్గురులో ఎవ్వరికీ ఏమీ జరగకూడదు. బాగా హ్యాపీగా తిరిగేసి వస్తే ఒకలా ఉండదు. అదే ఎవరికైనా ఏదన్నా చెడు జరిగిందే అనుకో, అప్పుడు ఉన్న కాంటాక్ట్స్ అన్నీ కూడా కట్ అయిపోతాయి, ఒకరికొకళ్ళని శత్రువుల్లా కనిపిస్తాం. సో అలాంటి పరిస్థితులు రాకుండా మా ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయ్యేలాగా చూడు. యా సూపర్ ఫస్ట్ లొకేషన్ ఇది. సో వాటర్ ఫాల్ అదిరింది కదా, ప్రకృతి అప్పుడే మనల్ని పలకరిస్తుంది. ఎవ్రీ కర్వ్ ఒక రేంజ్లో ఉంది, ప్రతి కర్వ్కి సీనరీ చేంజ్ అవుతుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్న కల ఇన్ని రోజులకి నెరవేరుతుంది నాకు. సో హిమాలయాస్కి వెళ్ళాలి, ఆ పహాడీ ఏరియాలో డ్రైవ్ చేయాలి అనుకున్నాను. దేవుడి దయ వల్ల అన్నీ కలిసి వచ్చాయి.
సో ప్రజెంట్ డ్రైవ్ చేస్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ రెస్టారెంట్లో పన్నెండు రోజులు డ్రైవ్ చేసిన తర్వాత మాకు మన ఆంధ్ర ఫుడ్ దొరికింది. రైస్ విత్ బీరకాయ కూర, రాజ్మా, కడుపు నిండా తిన్నాం విత్ పెరుగు. చాలా బాగుంది. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మన ఆంధ్ర ఫుడ్ దొరుకుతుందని. ఎస్, <laughs> అదిరిపోయింది కదా. సో ఆసమ్ ఫీల్, ఒక రేంజ్లో ఉంది. సో ఫస్ట్ టైం ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు చాలా థ్రిల్గా ఉంటుంది. దాన్ని మనం మాటల్లో చెప్పలేం, అది మనం ఫీల్ అయితేనే తెలుస్తుంది. సో ఆర్మీ వెహికల్స్, పాపం వీళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు. గొర్రెలు బాగున్నాయి, గొర్రె పిల్లలు బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. సార్ అతను వెనకాల వెళ్ళండి. సో లెఫ్ట్ హ్యాండ్ అయితే చాలా పెయిన్ వచ్చేస్తుంది క్లచ్ ఆపరేటింగ్ ఎక్కువగా చేయడం వల్ల. సో కన్స్ట్రక్షన్ అవుతుంది కొంచెం, దానివల్ల డస్టీ డస్టీగా ఉంది. సో కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఎదురు ఆర్మీ జీప్ పైన గన్ మ్యాన్ ఉన్నాడు, గన్ పట్టుకుని ఏమన్నా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే పైనుంచి కాల్సిలా ఉన్నాడు. పాపం మేడం గారు అలాగే వీడియోస్ చాలా కష్టపడి తీస్తుంటారు బ్యాక్ సీట్లో కూర్చుని, ఎందుకంటే మేడం గారికి ఇలాంటి ఏరియాల్లో బండి ఇవ్వడం కరెక్ట్ కాదని సో ముందే చెప్పేసాం. సో ఆవిడ ఇప్పుడు ఒక మంచి వీడియోగ్రాఫర్ అనమాట. గోల పెడుతుంటారు బండి ఇమ్మని, కానీ అంత సేఫ్ కాదు కదా, అందుకే అనవసరం రిస్క్ తీసుకోకూడదు. అప్పుడే OFFROADING స్టార్ట్ అయిపోయింది. ఆర్మీ వాళ్ళకి శతకోటి వందనాలు పెట్టినా తప్పులేదు, ఎందుకంటే వాళ్ళ వల్లే మనం ఇంత జాలీగా ఎంజాయ్ చేయగలుగుతున్నాం. వాళ్ళ పాపం ఫ్యామిలీస్ని అందరినీ వదిలేసి రాత్రింబవళ్ళు ఎండ వాన చలి దుమ్ము ధూళి ఏది లెక్క చేయకుండా మన దేశానికి కాపలా కాస్తూ ఉంటారు. దానివల్లే కదా మనం ఐనాక్స్లు ఐమాక్స్లు అని చెప్పేసి కొత్త కొత్త మాల్స్లోకి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేసి బీచ్లకు తిరిగి అలాగ మాలాగా LADAKH ట్రిప్పులు వేసి నానా రకాల వేషాలు వేసి ఎంజాయ్ చేస్తున్నామంటే దానికి కారణం పూర్తిగా ఆర్మీ పీపులే. వాళ్ళే లేకపోతే మనం భయపడుతూ భయపడుతూ ఇవన్నిటికి చాలా దూరంగా ఉండవలసి వచ్చేదేమో. సార్ తలుచుకుంటేనే చాలా భయంకరంగా ఉంది కదా. LADAKH వెళ్లకుండానే OFFROADING స్టార్ట్ అయిపోయింది. మా ఫోటోగ్రాఫర్ రెడీ. పాపం ఇలాగే చాలా వీడియోలు తీస్తూ ఉంటారు ఎప్పుడు ట్రిప్కి వెళ్ళినా సరే. ఆవిడికి వీడియోలు ఉండవు. Thank you Priya గారు, thank you. ఈ విధంగా మొత్తానికి ఏదో ఒకలాగా ఒకరినొకరు కవర్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే లైఫ్లో మనకు గుర్తుండిపోయే ఇవి ఈ వీడియోసే. ఇప్పుడు ఏజ్ అయిపోయి ముసలోళ్ళం అయిపోతాం కదా, అప్పుడు ఏం పని ఉంటుంది? వీధిలో ఉన్న చిన్నపిల్లలందరినీ పిలిచి గ్యాదర్ చేసారే, ఒకప్పుడు నేను ఇలా వెళ్ళాను రా, రైడ్కి వెళ్ళాను రా, నా వీడియోస్ చూడండి రా, నా ఫొటోస్ చూడండి రా అని చెప్పి పిల్లల్ని కాల్చి తినడమే తప్పితే మనం చూస్తే చాలు ఇంక పిల్లలు, వీధిలో పిల్లలు పారిపోతుండే, ఒరే ఆడ కనిపిస్తే దుబ్బుతాడు రా బాబు ఆ ముసలోడు అని చెప్పి. సో ఎప్పటికైనా సరే ఆ ఫొటోస్, వీడియోసే మనకి ఒక తీపి జ్ఞాపకాలుగా గుర్తుండిపోతాయి. మన జనరేషన్ తర్వాత మన ఫర్దర్ జనరేషన్స్ కూడా, మన మనవలు, ముని మనవలు వీళ్ళందరూ కూడా చూస్తారు, ఆ మా తాత పెద్ద పోటుగాడురా బాబు, ఆ టైంలోనే బాగా రైడ్ చేసేవాడు అని. సో ఎటువంటి జ్ఞాపకాలు లేకపోతే మనం బ్రతికి ఉపయోగం లేదు. ఇది నా ఫీల్. ఆ కొండ మీద ఇల్లులు ఉన్న వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు నిజంగా. నేచర్లో లివింగ్ అన్నది చాలా లక్కీ. అక్కడి నుంచి వ్యూ ఇంకా అదిరిపోద్ది. ఈ సర్క్యూట్కి రాగానే ఫస్ట్ కనిపించిన మంచు పర్వతం స్ట్రైట్గా ఉంది. సో మీకు కూడా కనిపిస్తుంది, లేదు అంటే ఒక్కసారి జూమ్ చేసి చూడండి. సో చాలా ఎక్సైటింగ్గా ఉంది. మనం వెళ్ళబోయేది మంచు పర్వతాల్లోకే. ఇప్పటి వరకు ఎండ ఎంత ఘోరంగా అనుభవించామో మేము, దానికి నాలుగు రెట్లు చలిని అనుభవించాలి ఇప్పుడు. సో మెంటల్గా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వాలి చలిని తట్టుకోవడానికి. సో రైడింగ్ అంటే అంత ఈజీ కాదు. దుమ్ము, ధూళి, అతుకులు రోడ్లు. సో ఒక పక్క చెయ్యి నొప్పి వచ్చేస్తున్నా మనం అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వాలి కాబట్టి మన will power స్ట్రాంగ్గా ఉంచుకుని సో ఎలాంటి రోడ్లు అయినా సరే మనం డ్రైవ్ చేయాలి, మన డెస్టినేషన్ని కరెక్ట్గా రీచ్ అవ్వాలి. సో కష్టపడితే సుఖపడచ్చు. కష్టపడ్డాం OFFROADING చేసి, సో మంచి రోడ్డు దొరికింది. ఇక్కడే మన స్టామినా తెలుస్తుంది, మన ఓర్పు ఓపిక అన్నీ నేర్పిస్తుంది రైడింగ్. ఈ రైడింగ్ మొత్తంలో కష్టం నష్టం అన్నీ చూసేస్తాం పూర్తిగా. Sonamarg to twelve kilometres, Srinagar one thirty five. So already time four అయ్యింది. సో ఇక్కడ ప్రాబ్లం లేదు, ఎయిట్ అయ్యే వరకు చీకటి పడదు కాబట్టి మనం హ్యాపీగా డ్రైవ్ చేసుకోవచ్చు. బట్ ప్రాబ్లం మళ్ళీ ఒకటే, వన్ అవర్ జర్నీ చేయాలి అంటే మనం టూ అవర్స్ కంపల్సరీ డ్రైవ్ చేయాలి. సో అక్కడే ఎగ్జాస్ట్ అయిపోతాం మనం. ఇధర్ ఆనే కే లియే బోలా है ना,
कहाँ से आए? हाँ मैं बोला, आप कहाँ से आया?
आंध्र प्रदेश.
आंध्र प्रदेश है, यूट्यूबर।
हाँ हाँ, सब अच्छा है सर, बढ़िया है सर।
और बाकी कैसा रहा सफर? बढ़िया, ठीक है। कहाँ घूमने के लिए जा रहे हो?
हाँ, LADAKH जा रहा है हम।
LADAKH जाना है अभी पे, ठीक है।
हाँ अच्छा, हाँ काम कर रहा है, आपको अप्रिशिएट करना है।
ये जो रोड है हमारा जे एंड के का, इसमें देख के चलना है। यहाँ का ड्राइवर भी खराब और गाड़ी भी, रोड भी खराब, इधर देख के चलना है।
हाँ, बहुत लोग बहुत स्पीड चला रहा है गाड़ी।
चलो best of luck.
Okay sir, okay sir, thank you thank you thank you thank you
Okay sir, ठीक है मैम, ओके आप साथ में ही।
thank you. हाँ साथ में thank you.
ओके सर, चलो देख।
సో మొత్తం దుమ్ము కొట్టుకుపోయాం. ఒక్క నిమిషం, రూట్ ప్రాబ్లం ఉంది, ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు. కాదు కాదు కాదు, సో రూట్ ఇటే. అసలు చాలాసేపటి నుంచి డ్రైవ్ చేస్తున్నాం. రెండు వందల కిలోమీటర్లు రీచ్ అవ్వడానికి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కష్టపడుతున్నాం మేము. అప్పుడే ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ టూ అయిపోయింది. నాకు తెలిసి ఇంకా వంద కిలోమీటర్లు ఉంటుందేమో అని డౌట్. టూ అవర్స్ చూపిస్తుంది. ఒక పక్క డస్ట్ పొల్యూషన్ ఉన్నా సరే ప్రకృతిని చూసేసరికి ప్రాణం లెగిసి వస్తుంది. కంప్లీట్ కన్స్ట్రక్షన్ జరగడం వల్ల చాలా డస్ట్ ఉంది. కానీ నెక్స్ట్ ఇయర్కి ఇవంతా కంప్లీట్ అయిపోద్ది. నెక్స్ట్ ఇయర్ RIDERS మాత్రం హ్యాపీగా జర్నీ చేయొచ్చు. మరి మేమైతే దొరికిపోయినట్టే. ఈసారి ఎవరు వస్తున్నారో అందరూ దొరికిపోయినట్టే. సో నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇవాళ నైట్కే పోస్ట్ చేస్తాను నేను. సో దాన్ని బట్టి ఎవరైనా వచ్చే RIDERS ఎవరైనా ఉంటే వాళ్ళు డెసిషన్ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఒక పక్క దారుణమైన రోడ్డు, ఒక పక్క అందమైన సీనరీ, హిల్ టాప్లో ఇల్లు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. నాకైతే లెఫ్ట్ హ్యాండ్ విపరీతమైన పెయిన్ వచ్చేస్తుంది. బట్ ఈ ఒక్క రోజు టూ హండ్రెడ్ కిలోమీటర్స్కే చుక్కలు కనిపిస్తున్నాయి నిజంగా. ఇక్కడ లారీ డ్రైవర్స్ చాలా హెల్ప్ చేస్తున్నారు. మనకి ఫ్రంట్ ఆపోజిట్ రోడ్లో ఏమొస్తుందో ఏంటో మనకు తెలియకపోతే వాళ్ళని మనం క్రాస్ చేస్తూ ఉంటే వాళ్ళే మనకి రూట్ చెప్తున్నారు క్లియర్గా, వెళ్ళిపోండి ఆగక్కర్లేదు అని చెప్పి. చూడండి, ఇక్కడే నేచర్ని పాడు చెయ్యొద్దు, పాడు చేస్తే ఇలా ఉంటుంది అనడానికి ఇది ఒక ఉదాహరణలా ఉంది కదా. చూడండి, రైట్ సైడ్ అంతా కొండలను తవ్వేశారు, మొత్తం పాడైపోయింది. లెఫ్ట్ సైడ్ మొత్తం అంతా ఫుల్ గ్రీనరీతో ఉంది. అడవుల్ని కాపాడుకుంటేనే మనకి ఫ్యూచర్ ఉంటుంది. ఇప్పుడు వరకు టెన్ ట్వంటీలోనే వెళ్ళింది బండి. సో నరకం చూస్తాం ఇవాళ, లైఫ్లో మర్చిపోలేము. సీనిక్ని ఇప్పుడు అప్పుడే మనం ఎంజాయ్ చేయలేం, ఎందుకంటే ఈ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దాటితే కానీ మనకి ఫోర్ లైన్ దొరకదు. ఫోర్ లైన్ రోడ్డు దొరికిన తర్వాత మనం ఎంజాయ్ చేయొచ్చు. కేర్ఫుల్ రోమియో, రోమియో గడికే thank you చెప్పాలి, వాడే మనం చాలా సేఫ్గా తీసుకెళ్తున్నాడు. కింద నది సూపర్గా ఉంది, వాళ్ళు మిస్ అయిపోతారు. యాక్చువల్గా చాలాసేపటి నుంచి టెన్షన్గానే ఉన్నాను నేను. నా పెట్రోల్ కంప్లీట్ అయిపోతుంది. So thirty four kilometres range చూపిస్తుంది బైక్. సో నేను చాలా పెద్ద తప్పు చేశాను నేను. యాక్చువల్గా మనకి పెట్రోల్ బంక్ ఎక్కడ కనిపిస్తే అక్కడ వెంటనే పెట్రోల్ ఫిల్ చేసుకోవాలి. ఎవరైనా సరే ఒక హాఫ్ ట్యాంక్ ఉన్నా సరే పెట్రోల్ వెంటనే ఫిల్ చేసుకోండి. లేదు అంటే మనం డ్రైవింగ్ మీద అంతగా కాన్సన్ట్రేట్ చేయలేము. So you should take care. So ఇప్పుడు కానీ అంటే మెయిన్ ఈ ట్రాఫిక్ ఉండడం వల్ల నాకు పెట్రోల్ ఎక్కువ కన్జంప్షన్ అయింది. దేవుడా నువ్వే దిక్కు, ఎప్పుడు కష్టం వచ్చినా సరే దేవుడి మీదే భారం కదా ఎవరైనా సరే. సో దేవుడే చూసుకుంటాడు. ఓ నో, వాడు లారీ నడుపుతున్నాడా రైలు ఇంజిన్ నడుపుతున్నాడా? ఇద్దరిని దాటితే కానీ మనకి స్వతంత్రం రాదు. You dirty fellows. కష్టాలు తీరాయి, కొంచెం రోడ్డు బాగుంది. ఇంకొక కష్టం ఉంది నాకు, పెట్రోల్ బంక్ దొరికితే I'm very happy. లేదంటే పాపం నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా చాలా ఇబ్బంది పడిపోతారు. సో ఇక్కడ నుంచి టూ రోడ్స్ సెపరేట్ అయ్యాయి, వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి. ఇప్పుడు వరకు ఒకే రోడ్లో, దానికి తోడు కన్స్ట్రక్షన్. మా నరకం చూపించాడు రా బాబోయ్. ఓపిక మెయిన్. ఫ్రస్ట్రేట్ అయ్యామా ప్రాపర్గా డ్రైవ్ చేయలేం. దేవుడా, ఊరు తగిలింది. నా బైక్లో ఇరవై ఐదు కిలోమీటర్లే చూపిస్తుంది రేంజ్. పెట్రోల్ బంక్ దొరికితే లక్, లేకపోతే నా డీ నాకు తీరిపోద్ది. Petrol pump please. Petrol ట్యాంకర్లు కనిపిస్తున్నాయి కానీ పెట్రోల్ పంపు కనిపించట్లేదు. ఇంకా అంతకే లేదంటే లారీ డ్రైవర్తో మాట్లాడడమే బేరం. ఎలాగే మన దగ్గర జెర్రీ క్యాన్స్ ఉన్నాయి. రోమియో ఏం కంగారు పడక, ఇంకా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తున్నావు కదా, ఈ లోపే పెట్రోల్ పంప్ దొరుకుతుంది మనకి. Don't worry భయ్యా. ఏక్ మినిట్, పెట్రోల్ పంప్ కహా పే మిలేగా?
यहाँ से एक किलोमीटर दूर है आगे।
एक కిలోమీటర్, సేమ్ రోడ్ है,
हाँ, सेम रोड, सीधे स्ट्रेट जाना है।
సీదే స్ట్రైట్. ఓకే, thank you భయ్యా. సో వన్ కిలోమీటర్ దూరంలో ఉందంట. సో నా టెన్షన్ కొంచెం ఫ్రీ అయ్యింది. ఎప్పుడు కూడా మీరు కూడా ఇలాంటి తప్పు మాత్రం ఎప్పుడు చేయకండి. యాక్చువల్గా వాళ్ళు వేరే రూట్కి వెళ్ళిపోయారు, అంటే యాక్చువల్గా అది హైవే కనెక్ట్ అయ్యే రూట్ అనమాట. బట్ నేను ఊర్లో వాళ్ళని కనుక్కున్నాను పెట్రోల్ పెట్రోల్ పంప్ ఎక్కడ ఉంటుంది అని. వాళ్ళు ఏం చెప్పారంటే ఓల్డ్ రూట్లో వెళ్ళండి, వన్ కిలోమీటర్ మీరు డ్రైవ్ చేస్తే పెట్రోల్ పంప్ వస్తుంది అన్నారు. సో పెట్రోల్ పంప్ దొరికిందిరా రోమియో, మన కష్టాలు తీరిపోయాయి. సూపర్ రా నాయన, ఇవాళ టెన్షనే టెన్షన్. ఇక్కడ పెట్రోల్ కాస్ట్ ఎంత ఉందో చూద్దాం. సో వాళ్ళు మళ్ళీ అటువైపు నుంచి మళ్ళీ నాకు కాల్ చేసి మళ్ళీ బ్యాక్ వచ్చారనమాట నేనున్న దగ్గరికి. Thank you God, thank you so much భయ్యా. Full tank petrol ninety eight point one seven. Very good boy Romeo గడు సూపర్. KASHMIR जाना है, फिफ्टीन हंड्रेड में ख़त्म करो, बस बस बस। भैया सपोज श्रीनगर हम नहीं पहुंच पाने तो बीच में कहीं पे भी रुक सकता है, कुछ होटल्स मिलेगा, होम स्टेज वगैरह मिलेगा ना?
हर जगह बहुत अच्छी अच्छी जगह, जहाँ भी आपको मन करे।
ओके, टनल अभी आगे टनल आएगा,
दस मिनट के बाद आएगा, उसके बाद आप स्टे कर सकते।
स्टे कर सकते हैं ना? ओके, thank you भैया, thank you thank you thank you so much. Tunnel వస్తుందట టెన్ మినిట్స్లో. టన్నల్ కంప్లీట్ అవ్వగానే మనం ఏ ప్లేస్లో అయినా సరే స్టే చేయొచ్చు అంట. ఆప్ లోగ్ వీడియో మే ఆయేగా, ఆగే జావ్. ఇక్కడ లోకల్ కుర్రోళ్ళు మనకు చాలా హెల్ప్ చేస్తున్నారు. Okay, thank you thank you thank you. So ఇక్కడతో మన కష్టాలు తీరాయి. సో ఎక్సలెంట్ రోడ్ మళ్ళీ కనెక్ట్ అయింది మనకి.
సూపర్ కదా, మొత్తానికి కంప్లీట్ అయింది. దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ టన్నల్లోనే ఉన్నాం. సూపర్. ఫస్ట్ మంచు కొండను చూశాను. హిమాలయాస్ మనకి welcome చెప్తున్నాయి. వాంగుండ్ ఊర్లో ఉన్నాం మనం. Pahalgam sixty six, Srinagar seventy two, Leh four ninety five kilometres. భయ్యా అలా జర్కిచ్చేవాడు భయ్యా, డైవర్ట్ చేశాడు రోడ్ని. ఈ జీప్ మనతో పాటునే రన్ అవుతుంది. ఇందులోంచి ఒక ఆవిడ చాలా దారుణంగా కక్కుంది. టైంలో మనం అటువైపు నుంచి క్రాస్ చేయలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే మనకి షవర్ బాతే. సన్సెట్ మిస్ అయిపోయాను నేను, బట్ షేడ్ మాత్రం అద్దిరింది. భయ్యా చలేస్తుంది భయ్యా, స్టార్ట్ అయ్యింది చలి. ఇంకా మన రెగ్యులర్ గ్లౌజెస్ తీసేసి వింటర్ గ్లౌజెస్కి వచ్చేయాలి మనం. సో రైనాక్స్ గ్లౌజెస్ తీసుకున్నాను నేను, డ్రై ఐస్. సో ఎలా ఉంటుందో చూడాలి ఆ గ్లౌజెస్. మనకి మ్యాప్లో సెవెంటీ వన్ కిలోమీటర్స్ చూపిస్తుంది, one hour twenty one minutes. Present time seven thirty eight P M, twenty three డిగ్రీస్లో ఉంది, చాలా చల్లగా ఉంది. కమాన్ కమాన్. ఈ లవ్ బర్డ్స్ ఇద్దరు కూడా అలసిపోలేదు. సో చాలా ఓపిక్గా డ్రైవ్ చేశారు. కార్లను పక్కకు తీయమంటున్నారు. John sir, thank you sir. లెఫ్ట్లో ఉన్నదే దాల్ లేక్. KASHMIR లోపలికి వచ్చేటప్పుడు ఒక రాంగ్ రూట్ తీసుకుని వెళ్ళిపోయాము, మ్యాప్ చూపించిందని. సో వెనకాలే చేసి చేసుకుని వచ్చి మరీ చెప్పాడు, ఇలా వెళ్ళకూడదు, KASHMIR లోపలికి దారి వేరు, మీరు హోటల్కి కావాలంటే సో నా వెనకాలే నన్ను ఫాలో చేయండి అన్నాడు. ఆల్రెడీ టెన్ అయిపోయింది. సో నమ్మాలా వద్దా అని కొంచెం ఆలోచించాను కానీ బట్ అతను జెన్యున్గానే మాట్లాడాడు. సో మ్యాప్లో కూడా కరెక్ట్గా దాల్ లేక్ వైపు తీసుకెళ్తున్నాడా లేదో చెక్ చేశాను నేను. సో అతను జెన్యున్గా దాల్ లేక్ వైపే తీసుకొచ్చాడు. సో చూద్దాం, రూమ్ నచ్చితేనే తీసుకోమన్నాడు, లేదంటే లేదు. అతనే ఓనర్ అంట. ఇది దాల్ లేక్ దగ్గరలో మార్కెట్ ఇదంతా కూడా, ఇవన్నీ హోటల్సే. ఇంకా మనం కూడా మన చలికి సంబంధించిన స్వెటర్స్, థర్మల్స్ అన్నీ బయట తీయాలి. ఇంకా మన లగేజ్ అంతా ఖాళీ అయిపోద్ది. గూగుల్ పాప గింజుకుని చేస్తుంది, గూగుల్ పాపకు పిచ్చెక్కిపోతుంది, అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది. చాలా రష్గా ఉంది, అంతా టూరిస్టులే ఉన్నారు. సో ఫుడ్ ఐటమ్ అంతా బాగానే దొరుకుతుంది ఈ లైన్లో.
हाँ, पहले देखो, ऐसे कोई प्रॉब्लम नहीं है, नो प्रॉब्लम।
ఓకే ఓకే మేడం, మీరు చూడండి ఒకసారి.
हाँ वही वही तो बोल रहा है, तेरे देखो लगा बाइक देखो पहले, ऐसी बात नहीं है, no problem for that.
Okay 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 భయ్యా,
आपको लगना चाहिए फाइव स्टार है।
ఓకే. బండి అలా ఉంచండి, మనకి నచ్చకపోతే వెళ్ళిపోతాం కదా.